హలో అండి, ముందుగా అందరికీ ఓం శ్రీ మాత్రే నమః అండి. మా ఇంటి దగ్గర అమ్మవారి గుడిలో ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజు లక్ష దీపార్చన చేస్తారు. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఆలయ అర్చక వారు కూడా చాలా బాగా చేస్తారు. సో ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసానండి, మీరు కూడా చూడండి. పూలతో చక్కగా చాలా అందంగా అలంకరించారు. మొదటిగా అయితే అమ్మవారికి ఏంటంటే దీపాలతో అలంకరించి చక్కగా హారతి ఇస్తారు. ఆ తర్వాత ఎప్పుడు కూడా మొత్తం ఈ మంత్ మొత్తం అంటే ఈ నెల మొత్తం కూడా చేసే ఆకాశ దీపం అనేది పెడతారండి. ఆకాశ దీపం అయిపోయిన తర్వాత అమ్మవారి ముందు 2 కుండలు ఉన్నాయండి. ఒక్కోటి లక్ష అండి, రెండు 2 లక్షలు. ఒకటి అమ్మవారికి అయితే 2 కార్తీక దామోదరునికి. ఆ రెండు కూడా వెలిగించి బయట శివలింగాన్ని వేశారు కదా, అక్కడ మళ్ళీ దీపాలు పెడతారు. చూసారు కండి, నాతో పాటు మా అమ్మవారిని దీపకాంతుల మధ్యలో హారతి తీసుకున్నారు కదా. సో తర్వాత వచ్చేసరికి పంతులు గారు ఆకాశ దీపం అనేది పెడుతున్నారండి. ఆకాశ దీపం పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆ లక్ష దీపాలు అనేది వెలిగిస్తారనమాట. మీరు కూడా ఆకాశ దీపాన్ని ధరిస్తారని చెప్పి, చూసి తిలకిస్తారని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా ఓం నమః శివాయ చెప్పండి.
జై జై జై.
ఆకాశంలో ఆకాశ దీపాన్ని కూడా పెట్టేశారండి. నెక్స్ట్ వచ్చేసరికి ముందుగా గణపతి వారికి అన్నిటికీ కూడా అగ్రస్థానం మొదటిగా గణపతి వారిని పూజించాలి. గణపతి స్వామిని పూజించిన తర్వాత నెక్స్ట్ ఆ లక్ష దీపాలకి పూజ చేస్తున్నారు. పూజ చేసిన అనంతరం ఆ లక్ష దీపాలు అనేది కూడా అదేంటి కర్పూరంతో వెలిగిస్తారు. కర్పూరంతో వెలిగించిన తర్వాత తదుపరి బయట ఉన్న శివలింగం వేశారు కదా, ఆ శివలింగం చుట్టూ కూడా ప్రతి ఒక్కరితో కూడా దీపాలని వెలిగిస్తారు. ప్రతి సంవత్సరం చేసేలా కాకుండా ఈ సంవత్సరం కొత్తగా 365 ఒత్తులు అనేది గుడి కమిటీ వాళ్ళే తీసుకొచ్చారండి. అవి అందరికీ కూడా పంచిపెట్టి వాళ్ళ చేతులతోనే వెలిగించారు. అవి కూడా ఇప్పుడు వస్తున్నాయి కదండి. ఏంటంటే నానబెట్టేసేసి ఆల్రెడీ కూడా నేతిలో అనేది స్టిక్ అయిపోయి ఉంటాయి కదా, నానబెట్టిన ఒత్తులు అనేది అందరికీ ప్రొవైడ్ చేశారు. ఆ ప్రొవైడ్ చేసిన ఒత్తులనే అందరికీ పంచారు. ముందుగా అయితే కనుక అర్చక స్వామివారు అలాగే ఆలయం యొక్క కార్యనిర్వహణాధికారిని వాళ్ళ చేత ముందుగా పూజ స్టార్ట్ చేపించి కొబ్బరికాయ కొట్టించి వాళ్ళ చేతులతో ముందుగా ఆ 365 ఒత్తులు అనేది వెలిగిస్తారండి. ఆ తర్వాత మిగతా జనాలు అనేది కూడా వెలిగిస్తారనమాట. సో ఆ మొత్తం శివలింగం సరౌండింగ్సే పెడతారండి, లోపల అయితే ఎలా పెట్టరు. ఎందుకంటే లోపల చక్కగా పూలతో అలంకరించారు కదా, చూస్తాక చాలా బాగుంది. అందుకని శివలింగం అవుట్ సైడ్ మాత్రమే అందరినీ పెట్టమన్నారు. హారతి అనేది ఇచ్చేసారండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఆ ఆలయం తరపున ఉన్న వాళ్ళందరూ కూడా 365 ఒత్తులు వెలిగిస్తూ కూడా స్టార్ట్ చేశారు. ఇక నెక్స్ట్ చూడండి, రచ్చ మామూలుగా ఉండదు. నేను వెలిగించాలి, నేను వెలిగించాలని చెప్పి హడావిడిగా తోసుకుంటూ వెలిగిస్తారు. ఒక్కటి చెప్తానండి, అందరూ వన్ బై వన్ వెలిగించవచ్చు. ముందుగా వెలిగించిన వాళ్ళకి ఫలితం అలా ఏమి ఉండదు, అందరూ సమానమే. శివయ్య ముందు అందరూ సమానమే. దయచేసి తోసుకుంటూ అలా చేసుకుంటూ ఎవ్వరూ కూడా ఏంటంటే ఇది అవ్వవసరం లేదు. కామన్గా వన్ బై వన్ వెలిగించవచ్చు అనమాట. అందరూ అయిపోయాక కొంచెం ప్రశాంతంగా తగ్గిన తర్వాత నేను వెలిగిస్తాకు వెళ్ళాను. నా దగ్గర అంటే కర్పూరం లేదు, పక్కన ఒక అమ్మాయి అయితే కనుక నాకు కర్పూరం ఇచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే ఒకరికి ఒకరు అలా హెల్ప్ చేసుకోవాలి. Thank you and thank you so much అండి నాకు ఆ కర్పూరం ఇచ్చిన తనకి, ఆ సిస్టర్కి. నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఇదిగోండి, శివయ్య అనేది అంతకుముందు జ్యోతులు వెలిగించక ముందు ఉన్నారు, అలాగే జ్యోతులు వెలిగించిన తర్వాత ఎలా ఉన్నారో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఈ లక్ష దీపార్చన చూసి అలాగే అందరూ కూడా చాలా అంటే చాలా ధన్యులు అవ్వాలని కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా చూడండి, పిక్స్ కూడా షేర్ చేస్తున్నాను, మీరు చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఆలయం తరపున అయితే కనుక ఎవ్రీ ఇయర్ మెయిన్ అండ్ మెయిన్గా కార్తీక మాసంలో జరిగే ఈ యొక్క మాస శివరాత్రి రోజు జరిగే లక్ష దీపార్చన, అలాగే నెక్స్ట్ దసరా నవరాత్రులు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. నేను ఇప్పుడు ఇలా పెడుతున్నాను. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మీరందరూ కూడా మ్యాక్సిమం వీలైనంత సాధ్యమైనంత వరకు కూడా అందరూ వచ్చి దీనిలో పాల్గొంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంతకీ ఎలా ఉన్నారు మా శివయ్య అండ్ అలాగే ఎలా ఉన్నారు మా అమ్మవారు, మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ ఆలయం తరపున ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కనుక అర్చక స్వామివారు ఎన్ని కష్టపడ్డారో వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇలా ఏంటంటే ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే అలా కంటిన్యూ చేశాను అనమాట. ఈ నా చిన్ని వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఉంటాను అనమాట. Bye bye.
Cold వల్ల నా వాయిస్ అనేది కొంచెం ఇరిటేట్గా అనిపించవచ్చు, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్.